Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ షిలోహు కృపా సందేశాల ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. బాగున్నారా ప్రియులారా? ఈరోజు ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని మీ ముందుకు తీసుకురావడానికి పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని ప్రేరేపిస్తున్నాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనంలో, ఆత్మీయులైనటువంటి వారు వేటిని వ్యర్థము చేసుకోకూడదు. మచ్చుగ్గా క్లుప్తంగా కొన్ని విషయాలు మీ ముందు ఉంచడానికి ఈ సమయంలో ఇష్టపడుతున్నాను. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనంలో దేవుని కృపను మనము వ్యర్థం చేసుకోకూడదు. ఆత్మీయులు దేవుని కృపను మనము వ్యర్థపరచుకోకూడదు. ఎందుకంటే కాగా నా ప్రియ సహోదరులరా, క్రీస్తు యేసునందు మనము పడినటువంటి ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి మనము దేవుని యందు ఆసక్తి కలిగి ఆ పని చేయాలంట. చూడండి, దేవుని కృపను వ్యర్థం చేసుకోకూడదు. కొన్నిసార్లు మనం చేస్తున్నటువంటి ఆ భక్తిలో, మనం నడుస్తున్నటువంటి విశ్వాసంలో, మనం కొనసాగిస్తున్నటువంటి నిరీక్షణలో కొన్నిసార్లు దేవుని కార్యాలు ఆలస్యం అవ్వచ్చు. కొన్నిసార్లు దేవుడు మనల్ని వెయిటింగ్ లిస్ట్లో పెట్టచ్చు. కొన్నిసార్లు మనల్ని ఆన్సర్ ఇవ్వకుండా మనం పదే పదే ప్రభువుని అడుగుతున్న మన యొక్క ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా ఆయన మౌనంగా ఉండొచ్చు. కానీ దేవుని కృపలో మనం ఉన్నాం. ఒక సమయం దేవుడు మన కొరకు సిద్ధపరిచాడు. ఆ సమయంలో తప్పకుండా దేవుని యొక్క దీవెన, దేవుని ఆశీర్వాదం, దేవుని యొద్ద నుంచి వచ్చే గొప్ప సమాధానం మనం పొందుకుంటామనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. కనుక దేవుని యందు ప్రయాస వ్యర్థము కాదు అని మనం దేవుని కృపను వ్యర్థపరచుకోకూడదు. రెండోదిగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో సిలువను దేవుడు క్రీస్తు సిలువ ద్వారా ఏ విధమైనటువంటి ప్రేమను మనకు వెల్లడిపరిచాడో ఆ ప్రేమను మనము వ్యర్థపరచుకోకూడదు. ఎటువంటి ప్రేమ? ఏ విధమైనటువంటి ప్రేమ? సామాన్యమైనటువంటి ప్రేమ కాదు, అసామాన్యమైనటువంటి ప్రేమతో మనల్ని ఆయన ప్రేమించాడు. ఎందుకంటే ప్రియులరా, కొన్ని కొన్ని సందర్భాల్లో శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు వాటిని మనం ఎలాగ ఎదురించాలో, ఎలాగ జయించాలో, ఎలాగ వాటిని మనము ఎదుర్కోవాలో తెలియనటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితి గుండా వెళ్ళవలసి వస్తుంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తాం? ఇక చాలు, ఇక ఇంతవరకు ఆగిపోతే బాగుంటుంది, ఇక నా వల్ల కాదు, నేను అడుగులు వేయలేనని చెప్పేటువంటి వారు లేకపోలేదు. కారణం ఏంటంటే వారు అనుభవిస్తున్నటువంటి శ్రమ అలా అనిపిస్తుంది, వారు అనుభవిస్తున్నటువంటి బాధ అలా అనిపిస్తుంది. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం 19వ వచనంలో అనేకులు క్రీస్తుకు శత్రువులుగా నడుచుకొనుచున్నాను. వీరిని గురించి మీతో అనేక పర్యాయములు చెప్పాను, మరలా చెప్తున్నాను. చూడండి, అనేకమైనటువంటి సందర్భాలు, ఒకసారి కాదు, అనేక సందర్భాల్లో ఆ అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నాడు. చాలామంది వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు. సిలువను గూర్చినటువంటి వార్తను, సిలువను గూర్చినటువంటి ప్రేమను, దేవుడిచ్చినటువంటి కృపను దుర్వినియోగం చేసుకుంటున్నారు. కానీ మీరు అలాగ చేయకూడదు, మీరు అలాగ నడుచుకోకూడదు, మీరు అలాగా మీ జీవితాన్ని నిర్ణయం తీసుకోకూడదు. అయితే అలాగ చేసుకుంటే, ఎందుకు అలాగ చేసుకుంటున్నారంటే, దేవుని యొక్క ప్రేమ వారి హృదయంలో కుమ్మరించబడినప్పుడు ఆ ప్రేమను గుర్తించలేక వారు ఏదో దేవుని యొక్క సన్నిధి నుండి వేరై మరొకటి కోరే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని యోబు భక్తుడు అంటాడు, యోబు గ్రంథం 15 అధ్యాయం 4 వచనంలో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టిస్తుంది. కనుక అది వ్యర్థం చేసుకోకూడదు. దేవుని యొక్క సన్నిధిలో కలిగి ఉన్నటువంటి నీ భక్తిని నువ్వు పాడు చేసుకోకూడదు. ఇతరులు చెప్పినటువంటి మాటలు, ఇతరుల యొక్క ఆలోచనలు, ఇతరులు ఉన్నటువంటి ఆలోచనలు విని వ్యర్థం చేసుకోకూడదు. చాలామంది ప్రారంభంలో ఎంతో భక్తి, కాలక్రమంలో బలహీనమైపోవటానికి భక్తి ఏ కారణం ఏంటి? వారి భక్తి జీవితంలో వెనకబడిపోవటానికి కారణం ఏంటంటే, యెహోషాపాతును గురించి మీ అందరికీ తెలుసు. యెహోషాపాతు చాలా భక్తిపరుడు, చాలా నీతిమంతుడు. యెహోవాయే బలము, యెహోవాయే ధ్వజం అనే పేరు కలిగినటువంటి, ఆ అర్థమిచ్చేటువంటి గొప్ప పేరు కలిగినటువంటి భక్తిపరుడు. కానీ అతను ఏం చేశాడు? ఆహాబుతో వీయం అందుకున్నాడు. చూసారా, దేవుని కృపను పోగొట్టుకుంటాను ప్రారంభించాడు. చూడండి, ఏలియా దగ్గర పరిచర్య చేసే ఎలీషా దగ్గర చేయాల్సినటువంటి గేహజీ ఎప్పుడైతే తనకి ఇవ్వబడినటువంటి కృపను నిర్లక్ష్యపరిచాడో అప్పుడు ఏమైందంటే తన యొక్క జీవితంలో ఏలియా చేసిన 7 అద్భుతాలు, ఎలీషా 14 అద్భుతాలు చేస్తే 14 + 14 28 అద్భుతాలు చేయాల్సిన గేహజీ ఒక్క అద్భుతం కూడా చేయకుండా తన జీవితంలో భయంకరమైన కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. కారణం ఏంటి? ఇవ్వబడినటువంటి కృపను వ్యర్థం చేసుకున్నారు. కనుక ప్రియులారా, నీకు ఇవ్వబడినటువంటి దాన్ని ఒకవేళ నిర్లక్ష్యంగా, చిన్న చూపుగా, అది ఒక అల్పమైనదిగా నువ్వు ఎంచి నీకు ఇవ్వబడినటువంటి గొప్ప ఆత్మీయమైనటువంటి ఆ స్థితిని నువ్వు చేజార్చుకుంటున్నావేమో, వ్యర్థపరుచుకుంటున్నావేమో.
ఆకలితో అలమటించడానికి ఇష్టపడనటువంటి ఏశావు ఒక్క పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మువేసుకున్నట్లుగా దేవుని యొక్క లేఖనంలో మనం కూడా కొన్నిసార్లు అల్పమైన దానికోసం, స్వల్పమైన దాని కొరకు మనం ప్రయాసపడుతున్నామో మేము ఒకసారి పరిశీలన చేయండి. దేవుని వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తుంది, నీవు వేటిని వ్యర్థపరచకూడదో తెలిసిన ఆత్మీయమైనటువంటి భక్తి విషయంలో నువ్వు వ్యర్థపరచుకోకు. నీవు దేవుని వాక్యాన్ని వ్యర్థం చేసుకోకు. దేవుని యొక్క సన్నిధిలో నీ యొక్క జీవితాన్ని వ్యర్థపరుచుకునేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. నాలుగోదిగా చూస్తే ప్రియులారా, సాక్ష్యమును వ్యర్థము చేసుకో. రోమీయులకు రాసిన పత్రిక 4:16. మనకు మేలైనటువంటివి వ్యర్థము కాకుండా చూసుకోవాలంట. ఏంటి మేలైనవి? దేవుడిచ్చినటువంటి రక్షణ ఆనందం, దేవుడిచ్చినటువంటి రక్షణ ఉత్సాహం, దేవుడిచ్చినటువంటి నీతి, సమాధానం, సంతోషం అనేటువంటి మైమరువుతో తొడిగించబడినటువంటి ఆయుధాలు ధరించిన జీవితమును వ్యర్థపరచకూడదు. దుష్టుడు, అపవాది వాటిని వ్యర్థపరిచే ప్రయత్నం చేయటానికి ఆలోచనలు ప్రేరేపించినా సరే దేవుని ఆలోచనలకు మనం లోబడి ఆ యొక్క సాక్ష్యమును మనము కాపాడుకోవాలి. చూడండి, మేలైనటువంటి దాటిని వ్యర్థపరచకూడదు. ఒకవేళ ఆలోచించు మిత్రమా, నీ యొక్క సాక్ష్యము, నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం, నీ ఆత్మీయత ఎక్కడ దిగజారిపోతుంది, ఎక్కడ బలహీనమవుతుంది. చూడండి, ఆ విషయాలు గ్రహించలేకపోయాడు యెహోషాపాతు. తన యొక్క స్థితిని, స్థాయిని చూసుకునే ప్రయత్నం చేశాడు, కానీ ఆత్మీయతను చూసుకోలేకపోయాడు. అందువల్లనే అహాబుతో వియ్యమందుకున్నాడు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. కనుక ప్రియులారా, మనల్ని మనమే తమంతట తామే వ్యర్థపరుచుకున్నారని వారిని గురించి ఇశ్రాయేలును అరణ్యంలో చేసిన పనుల గురించి రాయబడింది. కానీ మనం అలాగూ కాకుండా మన యొక్క సాక్ష్య జీవితాన్ని కాపాడుకోవాలి. చూడండి, ఆచారాలు, పద్ధతులు ద్వారా మన యొక్క హృదయపూర్వకమైనటువంటి ఆరాధన వ్యర్థం కాకూడదు. చాలామంది క్రైస్తవుల జీవితాల్లో బైబిల్లో లేనటువంటి ఆచారాలు, దేవుని వాక్యానికి వ్యతిరేకమైనటువంటి ఆచారాలు, తిథులు, వివాహాలకు ముహూర్తాలు, ఏమండి, ఎదురు రావడాలు, మంచి చూడటాలు, చెడు చూడటాలు, అమావాస్య పౌర్ణములు చూడటానికి, ఇంకా లోక సంబంధమైన ఆచారాలన్నిటినీ మనం తెచ్చుకొని దేవుడు మనకిచ్చినటువంటి ఆరాధనను వ్యర్థం చేసుకుంటున్నాం.
దేవుడు మనకిచ్చినటువంటి అభిషేకాన్ని పోగొట్టుకుంటున్నాం. దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కోల్పోతున్నాం. చాలామంది క్రైస్తవులుగా పిలువబడుతూ దేవుని మందిరానికి వెళుతూ ప్రభు బలలో పాలు పంపులు పొందుతూ దేవుని యొక్క సంఘ క్రమంలో పరిచారకులుగా ఉంటూ కూడా ఆచారాలు తప్పకుండా పాటిస్తారు. వివాహం అయితే ఆషాఢ మాసాలు పాటిస్తారు, ఎదురు రావాలంటారు, అమావాస్య రోజు కదలనీరు, శుక్రవారం రోజు డబ్బులు ఇవ్వరు, మంగళవారం రోజు ప్రయాణాలు ఆపేసుకుంటారు. ఎంత భయంకరమైనటువంటి వ్యర్థమైనటువంటి ఆరాధన. కనుక ఆత్మీయులు వీటన్నిటినీ కూడా మరి గ్రహించి వాటిలో మనం వెళ్ళినట్లయితే మన ఆత్మీయత వ్యర్థమైపోతుంది. చివరిగా ప్రియులారా, దేవుడిచ్చినటువంటి సమయాన్ని మనం వ్యర్థం చేసుకోకూడదు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 21వ వచనంలో ఏమని రాయబడిందంటే, దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని మనం వ్యర్థం చేసుకోకూడదు. మరి కాలం బహు కొంచెమే అని గుర్తెరిగి అపవాది ఎవరిని మృంగుదునా అని చెప్పి ప్రయత్నం చేస్తూ విరామం లేకుండా చేస్తా పనిచేస్తున్నాడు. మరి దేవుని పిల్లలమైనటువంటి మనం దేవుడు మనకిచ్చినటువంటి ఆరాధనను, దేవునితో గడిపే సమయాన్ని, దేవునితో నడిచే సమయాన్ని, దేవుని వాక్యం వినే సమయాన్ని, దేవునికి చేసుకునే ప్రార్థన చేసుకునే సమయాన్ని, దేవుడికి ఇవ్వవలసినటువంటి సమయం అంతటిని కూడా ఈ రోజున అపవాదికి, దుష్టునికి, లోకానికి, లోకాధికారులకి కేటాయించి దేవునికి ఇవ్వవలసినటువంటి సమయాన్ని కోల్పోతా ఉన్నాం. కనుక కాలం మరలా రాదు, సమయం మరలా రాదు ప్రియులరా. కనుక ఆ సమయాలు మనం వ్యర్థపరచుకోకుండా ఒక ఆత్మీయుడిగా జీవించి వీటన్నిటిని గ్రహించి ఏమి వ్యర్థపరచుకోవాలి, ఏం వ్యర్థపరచుకోకూడదు, వేటిని కాపాడుకోవాలి, వేటిని కొనసాగించాలి, వేటిని ముందుకు వెళ్ళాలనేటువంటి విషయాలు గ్రహించి దేవుని యొక్క సన్నిధిలో ముందుకు సాగాలని ప్రేమతో మనవి చేస్తూ మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రం. విత్తబడిన వాక్యం బిడ్డల హృదయంలో నీరు కట్టండి అయ్యా, ఫలింపు దయచేయండి, అభివృద్ధి పొందించండి, వాక్యానుసారంగా నీ బిడ్డలు నడుచుట నేర్పించండి, వాక్యపు వెలుగులో వారిని వారు పరిశీలన చేసుకుంటూ ముందుకు సాగేటట్లుగా కృప చూపించండి. నిజంగా ఆత్మీయులు వేటిని వ్యర్థపరచకూడదు, వేటిని కొనసాగించాలి, వేటిని ముందుకు తీసుకెళ్లాలో అనేకమైనటువంటి విషయాలు పరిశీలన చేసుకునేటట్లుగా కృప దయచేసి సాక్షులుగా నిలబెట్టుకుని వర్ధలు చేసి మేలు చేయమని యేసునామం పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు తెలియచేయండి. అనేక మంది ఈ యొక్క సందేశాలు విని ఆత్మీయంగా బలపరచబడేటట్లు సహకరించండి. మీ విలువైనటువంటి ప్రార్థనా విన్నపాలు మాకు తెలియచేయండి. తప్పక మేము మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.